హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSC అభ్యర్థుల గురించి వీడియో చేస్తున్నాను. దాంట్లో ఏంటంటే ముఖ్యంగా ఏజ్ లిమిటేషన్ ఇవ్వాలని, ఎందుకంటే 7 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చిందండి. కాబట్టి ఏజ్ లిమిటేషన్ ఇవ్వాలని, ప్లస్ నార్మలైజేషన్ రద్దు చేయాలని, సమయం ఇవ్వాలని, పీఈటీలకు కూడా అవకాశం ఇవ్వాలని ఇలా నేను చేస్తున్నాను. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన విషయం ఏంటంటేనండి, పోస్టులు అమ్ముకుంటున్నారు, కొన్ని పోస్టులు అమ్ముకుంటున్నారు అని చాలామంది చెప్తున్నారండి. అది నిజమా కాదా అని నేను కూడా అనుకున్నాను. కానీ దానికి తగ్గట్టుగానే ఏమవుతుందంటే, విద్యాశాఖ మంత్రి గారిని నేను కోరుకుంటున్నాను, మీరు ఇంత పారదర్శకంగా చేస్తున్నాము, మేము అనుకున్నదే చేస్తాము అన్న మీరు, మరి ఇప్పుడు ఈ పోస్టుల విషయం అమ్ముకుంటున్నారు అన్నప్పుడు మీరు ఏ రకంగా చేస్తున్నారు? అమ్ముకునే వాళ్ళు మీరు అమ్ముతున్నారా, లేదంటే ఎవరైనా అమ్ముతున్నారా? ఎవరన్నా అమ్ముతుంటే కష్టపడి చదువుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి? దీంట్లో చాలామంది అంటున్నారు మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు DSC వాళ్ళని, మీరు ఇలా వీడియోలు చేయడం వల్ల. అంటే నేను ఇప్పుడు వాళ్ళని అడుగుతున్నాను, పోస్టులు అమ్ముకుంటున్నారు కదా, పోస్టులు అమ్ముకుంటుంటే మీకు లాస్ అవ్వట్లేదా? ఒకరోజు పేపరు LKG పిల్లలు రాసేంత ఈజీగా ఉంటుంది. ఏంటి మన who is the father of nation అంటే ఎవరు, అలా అంత ఈజీగా క్వశ్చన్స్ అడుగుతుంటే ఇంకొకసారి ఇంకొక దాంట్లో క్వశ్చన్స్ మాత్రం చాలా టఫ్గా ఉంటున్నాయి. మరి ఇది ఎంతవరకు కరెక్టు? అంటే అంత ఈజీగా ఇచ్చిన ఎగ్జామ్లో పోస్టులు అమ్ముకుంటున్నారా? మీ వాళ్ళు ఉన్నారా? అందుకనే ఆ టైంలో ఈజీగా ఇస్తున్నారా? విద్యాశాఖ మంత్రి గారిని అడుగుతున్నాను, సార్ మరి మీకు తెలియదా అమ్ముకుంటున్నారట పోస్టులు ఎవరో కానీ, మీ రాజకీయ నాయకులు, మరి మంత్రులో, లేకపోతే ఎమ్మెల్యేలో ఇంకెవరన్నానో, లేకపోతే మీ పేరు చెప్పు, మరి ఎలా సార్ ఇది? దానికి కూడా కారణం ఏంటంటే, ఒక బ్రదరు నాకు పెట్టారు, నేను పీఈటీనండి, నా భార్య ఎస్జిటికి ప్రిపేర్ అవుతుంది, అన్నీ వదులుకొని మేము ప్రిపేర్ అవుతున్నాము. ప్రిపేర్ అవుతుంటే అమ్మ నా భార్య ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యి నీరసం వచ్చి సెలైన్లు కూడా పెట్టించుకుంటుంది, బీపీ డౌన్ అయిపోయి అంతలా చదువుతుంటే చిన్నగంటియాడ ఎగ్జామ్కి వెళ్ళిందంటండి ఆవిడ. అయాన్ డిజిటల్స్ ఏదో చిన్నగంటియాడ వెళ్తే అక్కడ మరి ఆన్లైన్ కోచింగ్ సెంటర్, ఆన్లైన్ సెంటర్స్కి అప్ చెప్పారు ఎగ్జామ్స్ పెట్టడానికి. మరి సిస్టమ్స్ సరిగ్గా లేనప్పుడు, సిస్టమ్స్ సరిగ్గా లేని ఎగ్జామ్స్ ముందు ఇక్కడ ఎగ్జామ్స్ పెడతారని తెలిసినప్పుడు సిస్టమ్స్ సరిగ్గా లేని వాటి మీద ఎలా పెడతారండి ఎగ్జామ్? ఇంతమంది భవిష్యత్తులతో ఆడుకుంటున్నారా? ఆవిడ ఎస్జిటి అటండి, అతను పెట్టారు 17, 18, 19 SGT morning shift exams. ప్రతి గంటకు ఒకసారి 15 నిమిషాలు చొప్పున 3 సార్లు సిస్టమ్ ఆగిపోయింది. అయితే ఏం చేయమంటారు అంటే సర్వర్ ప్రాబ్లం మేమేం చేయమంటారు అని అడుగుతున్నారు వాళ్ళు. సర్వర్ ప్రాబ్లం ఉన్నప్పుడు అక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి ఎందుకు అవకాశం ఇచ్చారు? అందుకంటే ఎంతమంది జీవితాలతో ఆడుకుంటారు. ఇంకోటి ఏంటంటే సుజాత నగరు జియాన్ డిజిటల్లో కూడా ఇలాగే అవుతుంది. లాస్ట్ టైం DRDO exam leak అయ్యి అక్కడ రాసిన వాళ్ళందరికీ జాబ్లు వచ్చేసాయి. మళ్ళీ కోర్ట్ ఎగ్జామ్స్ కూడా అలాగే జరిగింది. ఆ కోర్ట్ ఎగ్జామ్స్ కూడా సుజాత నగర్ అయాన్ జియాన్లో రాసిన వాళ్ళందరికీ జాబ్స్ వచ్చాయి. ఇది ఎక్కడ అన్యాయం అండి? మరి మిగిలిన చదివిన వాళ్ళు మరి అంతా మీరు పోస్ట్ అమ్ముకునేటప్పుడు ఎందుకు అమ్ముకోవచ్చు కదా, అందరికీ నోటిఫికేషన్లు ఎందుకు ఇవ్వడం? ఈ బాధ అంతా ఎందుకు మాకు?
ఈ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు ఎందుకు మాకు? మా గొంతు చించుకోవడం ఎందుకు? మేము నిద్రలేండాలి ఎందుకు? కోర్టులో కేసులు ఎందుకు మాకు? ఇవన్నీ ఎందుకు మాకు? మీరు అమ్ముకునేటప్పుడు అమ్ముకోవచ్చు కదా పోస్టులు, మాకెందుకండి ఇదంతా? ఇది పోనీ సరేనండి, డౌన్లోడ్ అయింది, ఇదంతా సర్వర్ ప్రాబ్లం అని చెప్పారు. సర్వర్ ప్రాబ్లం అయితే అందరికీ సర్వర్ ప్రాబ్లం రావాలి కదా, ఒకరిద్దరికే వస్తుందా? 10 మంది ఎగ్జామ్స్ మాత్రం కంప్లీట్ అయిపోయాయట. చిన్నగంట్యాడ ఎగ్జామ్లో రాసిన వాళ్ళు సర్వర్ ప్రాబ్లం వచ్చిందని చెప్పారు. అందరిని 10 మందిని మాత్రం 12:05కే బయటికి పంపిస్తారు. మార్నింగ్ షిఫ్ట్లోని 9:30 to 12 exam అండి. ఎగ్జామ్ అయితే బయటికి రావడానికి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు పడుతుంది అందరినీ పంపించడానికి. కానీ 10 మంది మాత్రం 5 నిమిషాలు 12:05 కల్లా బయటకు వచ్చేసారు. మిగిలిన వాళ్ళందరినీ కూడా అక్కడ 12:30 దాటే వరకు పంపించలేదు. అంటే ఆ 10 మందికి పోస్టులు అమ్మేసుకున్నారా మీరు? ఇంకొకరికి ఏంటంటే వాళ్ళు జస్ట్ మౌస్ ఆడించడమే, వాళ్ళు మాత్రం వేరేలాగా వాళ్ళ ఆన్సర్లు టాయిలెట్ కని వెళ్తున్నారు, మధ్యలో 3 సార్లు వాళ్ళ ఆన్సర్లు రాసిస్తున్నారు, వాళ్ళు తెచ్చుకుంటున్నారు, పెట్టుకుంటున్నారు. ఇది ఎక్కడ అన్యాయం అండి? ఒక సెంటర్లో అయితే వాళ్ళు మాట్లాడుకుని రాసుకుంటున్నారు ఎగ్జామ్స్. ఇవి మరి పట్టవా ఎవరికిని? నేను ప్రశ్నిస్తేనే ప్రాబ్లం వచ్చిన గొప్ప మహానుభావులందరినీ నేను అడుగుతున్నాను. మరి ఇదంతా ఏంటండి అన్యాయం ఏంటి? పేపర్ లీక్ చేసి ఇంత రాజకీయం, ఇంత టీచర్లని కూడా ఎగ్జామ్ చదువుకోకుండా, ఎగ్జామ్ పారదర్శకంగా జరగకుండా అమ్ముకుంటే వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఎలా? పిల్లలకు చదువులు ఏం చెప్తారు? చదువు కొనుక్కునే వాళ్ళు పిల్లలకి ఎలా చదువు చెప్తారు? అంటే మీరు ఓట్లు కొనుక్కున్నారని ఉద్యోగాలను కూడా అమ్ముతున్నారా? ఇది ఎంతవరకు కరెక్టు? దీని గురించి ఆలోచించరా ఎవరు? అంటే నేను ప్రశ్నిస్తే ప్రాబ్లం వచ్చిన ఓ గొప్ప మహానుభావులారా, ఈ పరిస్థితికి ఎవరు చెప్తారు? ఆ అమ్మాయి, ఆ ఎస్జిటి ఆవిడ హాస్పిటలైజ్ అయిందండి. ఆమె సిలైన్ లెక్కించుకుంటుంది, బీపీ డౌన్ అయిపోయి. ఇంతమంది కష్టపడి చదువుకునే వాళ్ళు కూడా ఉంటారు. మరి పోస్టులు అమ్ముకుంటే మరి మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటి? జెన్యున్గా రాసిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎవడో అంటాడు నీకు తప్పుదోవ పట్టించాలి, నీకు ఉద్యోగం రాదు కదా, నీకు ఉద్యోగం రాదు, అందుకని ఇంకొకరికి వస్తే నీకు ఏడుపు అంటున్నాడు ఎవడో. మరి ఇప్పుడు నీ ఈ ఏడుపు ఎవరి మీద ఏడవమంటావు సుధీర్? ఈ ఏడుపు ఎవరి మీద ఏడవమంటావు చెప్పు. ఏ ఇప్పుడు మాట్లాడవా? అంటే నువ్వు పోస్ట్ కొనుక్కున్నావా? నాకు రాదు అని అంత కరెక్ట్గా నువ్వు జడ్జ్ చేస్తున్నావంటే నువ్వు పోస్ట్ కొనుక్కున్నావు, నీకు వస్తుంది అని అంత కరెక్ట్గా చెప్తున్నావంటే అంటే నువ్వు కొనుక్కున్నావా పోస్టు? డబ్బులు ఇచ్చి కొనుక్కున్నావా? ఏ రాజకీయ నాయకుడు అమ్మాడు? ఏ మినిస్టర్ అమ్మారు? ఏ ఎమ్మెల్యే అమ్మారు? ఏ ఎంపీ అమ్మారు? ఇంకెవరు అమ్మారు? మరి చెప్పండి సార్. మరి డబ్బులున్న వాళ్ళు కొనుక్కుంటారు. మరి ఈ బాధ అంతా ఎందుకు? ఎందుకు ఈ నోటిఫికేషన్లు అవి వేస్తున్నారు? కోర్టులు కేసులు అని మేము పిచ్చెక్కి ఎందుకు తిరుగుతున్నాం? అందరి గురించి తిరుగుతుంటే కొంతమంది దీంట్లో చీడ పురుగుల్లాగా పోస్టులు కొనేసుకుంటారా? మరి ఇంకెందుకండి ట్రైనింగ్లని, బిఈడీలని, టెట్లని, ఇవన్నీ ఎందుకు? ఇన్స్టిట్యూట్స్ ఎందుకు? ఇప్పటికైనా కనీసం ఆలోచించండి. ఇలా అమ్ముకోవడం ఏంటండి? గవర్నమెంట్ పోస్టులు అమ్ముకోవడం ఏంటండి? ఇంత దారుణంగా అసహ్యంగా కాకపోతే వీళ్ళు పిల్లలకు చదువులు ఎలా చెప్తారు?
అంటే ఓట్లకి మీరు ఓట్లు కొనుక్కుంటున్నారు కాబట్టి వీళ్ళు కూడా పోస్టులు కొనుక్కోవాలి, మీకు డబ్బులు ఇవ్వాలి పోస్టులుగా. ఇదెంతవరకు కరెక్ట్? ఇదైనా తెలిస్తే కనీసం చెప్పండి. ఇంతమంది ఏడుపులకి కారణమవుతున్న వాళ్ళు బాగుపడతారా? అంతకు మించి అనుభవిస్తారు. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు ఖచ్చితంగా, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్. దీని గురించి సమాధానం చెప్పండి ఎవరైనా సరే తెలిస్తే. ఇదండి నేను అడుగుదాం అనుకుంటున్నాను. మరి ఏంటి సర్వర్ ప్రాబ్లం ఉన్న ఇన్స్టిట్యూట్లకు ఎందుకు ఇస్తున్నారు? మాకు తెలియాలి కదా. కనీస అవసరాలు వాష్రూమ్లో వాటర్ కూడా లేని ఇన్స్టిట్యూట్లకు ఎందుకు ఇస్తున్నారు? ఉమెన్ ఉంటారండి, ముందు గంట ముందు ఇన్స్టిట్యూట్లోకి వెళ్తాము, 2.5 గంటలు ఎగ్జాము, 3.5 గంటలు పావు తక్కువ 4 గంటలు ఒకే దగ్గర కూర్చోవాలి. సిజేరియన్స్ అయ్యి పిల్లలు ఉన్న వాళ్ళు అంతసేపు టాయిలెట్కి వెళ్లకుండా ఆగలరా? వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావా? ఆలోచించాలి కదా, జ్ఞానం ఉండాలి కదా కొంచెమైనా చేసే పనులకి. ఇదైనా కొంచెం ఆలోచించి చెప్పండి. మీకు ఇప్పుడైనా తెలిస్తే, ఇప్పుడైనా కనీసం కళ్ళు తెరిస్తే ఆలోచించండి ఇప్పుడైనా.